హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ మధ్య వీడియోలు ఎక్కువ తీయలేదు, సో బిజీగా ఉండిపోయాను, పనులు ఎక్కువైపోయాయి. మా వాళ్ళు పార్టీలు పెట్టుకున్నారు, రంజాన్ అయిపోయింది కాబట్టి వరుసగా పార్టీలు అయితే పెట్టుకుంటున్నారు. రేపు కూడా ఒక పార్టీ ఉంది, పెద్ద పార్టీ. సో ఈరోజు కొద్దిగా ఫ్రీ టైం దొరికితే ఇంకా home tour అయితే చేశాను, మా రూమ్ tour. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో లేట్ అవుతుంది కాబట్టి ఇదైతే ఈజీగా ఉంటుందని చేసేసాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదే ఎంట్రన్స్ మా రూమ్కి. ఈ షట్టర్ మేము మొన్న రిపేర్ చేసింది, వీడియో కూడా పెట్టాను కదా యూట్యూబ్లో. సో ఇదంతా గ్యారేజ్ అన్నమాట. ఈ స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే మా రూమ్స్ వస్తాయి. ఇవన్నీ ఆటోమేటిక్ లైట్స్, మనుషులు వస్తే వెలుగుతాయి. చూసారు వెలిగింది. ఈ అంటే ఇవి ఏమో ఆల్రెడీ వెలిగా ఉన్నాయి. సో ఈ కార్ అయితే మా మేడం వాడుతుంది. ఈ కార్ నేమ్ వచ్చి పోర్ష్ స్పోర్ట్స్ కార్ అన్నమాట ఇది. దీని వెనకాల వచ్చేసి మా మేడం వాళ్ళ ఫాదర్ది. ఇది నిస్సాను, మన ఇండియాలో కూడా ఉంది ఈ కంపెనీ. సో ఇదంతా గరాజు. ఈ మొత్తం కుషన్స్ ఇవన్నీ గార్డెన్లో ఉండాల్సినవి. ఇవన్నీ గార్డెన్లో వర్క్ జరిగి ఇక్కడ లోపల పెట్టాము. ఇంకా ఎండాకాలం కాబట్టి ఇక్కడే కంటిన్యూ చేస్తున్నాము. ఇవన్నీ ఇది వచ్చేసి రేపు పార్టీ జరుగుతుంది, వాటికి ఇవన్నీ ప్రిపేర్ చేశారు. ఇదంతా మా గరాజ్లో ఉండే అంత ఐటమ్స్ అన్నీ ఇక్కడే పెడతాము. ఆ సైకిల్ వచ్చేసి వాళ్ళు ఈవినింగ్ టైంలో వేసుకొని పోతారు. ఈ బ్లాక్ వచ్చేసి కుషన్స్, ఆ దిండ్లు ఇవన్నీ దాంట్లోనే పెడతాము. మొత్తం గరాజు. సో ఇదంతా గరాజే, ఏం ఐటమ్స్ అయినా ఇక్కడే పెట్టేస్తాం. మొత్తం ఉంది. ఈ పైప్తో మేము కార్ వాష్ చేసుకుంటాం ఇక్కడ. నెక్స్ట్ అయితే రూమ్కి వెళ్దాము. ఇదే మా రూమ్ ఎంట్రన్స్. ఇక్కడ ఇది రైట్ సైడ్ వచ్చేసి పార్టీ హాల్ అనమాట. ఇది ఓన్లీ పార్టీ జరిగినప్పుడే దీన్ని ఓపెన్ చేసి పెడతారు, లేదంటే క్లోజ్లోనే ఉంటుంది. మాకైతే ఎంట్రీ లేదు, మేము లోపల నుంచి వెళ్ళాలి. సో ఇదే మా రూమ్ ఎంట్రీ. ఇది ఇక్కడ బ్లాక్గా ఉండేది. ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి చలికాలం చలి కాంచుకుంటే దానికంట బొగ్గులు వేసుకున్న దాంట్లో మా అన్న చెప్పాడు, రూమ్లో ఉన్న అన్న. సో ఇదైతే దానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ వాషింగ్ మిషన్లు, ఒకటి వాష్ చేసేదానికి, ఒకటి డ్రై చేసేదానికి. ఇది వచ్చేసి బాత్రూమ్. అది బాత్రూమ్ ఎందుకు చూపించడం, కొద్దిగా లైట్ చూపిస్తాను, బాగోదు. ఇదైతే మా బాత్రూము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మా కిచెను. కిచెను డైనింగ్ టేబుల్. ఇది మాది, మా మినీ డైనింగ్ టేబుల్. సో ఇదంతా కిచెను. ఇది గ్యాస్. మొత్తం మొత్తం ఎక్విప్మెంట్స్ ఉంటాయి, కానీ వంట చేసుకునే దానికి మాత్రం ఉండదు మాకు. సో అలాంటి వాళ్ళు మా వాళ్ళు. రూమ్ ఒక్కటి లగ్జరీగా ఉంటుంది, ఇంకేది లగ్జరీగా ఉంటుంది ఇక్కడ. ఓన్లీ రూమ్ చూడడానికి మాత్రమే పై పైకి లగ్జరీ. ఇది వచ్చేసి నా బెడ్రూము, ఇక్కడే నేను పడుకునేది. ఈ బట్టలన్నీ నేను వాష్ చేశాను కాబట్టి ఇక్కడ వేస్తున్నాను. ఇది నా బెడ్. ఇది నా మినీ ఏసీ. నాకు ఏసీ లేదు కాబట్టి ఈ పోర్టబుల్ ఏసీ అయితే యూజ్ చేస్తున్నాను ప్రజెంట్. సో ఇది నా ఏసీ అనమాట. ఇక్కడ ఛార్జింగ్ వైరు. ఇది నా ఫ్రిడ్జ్ అనమాట, మినీ ఫ్రిడ్జ్ ఇద్దరికి. దీంట్లో మా ఐటమ్స్ ఏమన్నా ఉంటే పెట్టేస్తాను. దీంట్లో ఉన్నాయి ప్రస్తుతానికి స్ప్రైటు అండ్ పెరుగు, ఎగ్స్ ఉన్నాయి, వాటర్ కూడా పెట్టున్నాము. ఇది మా ఫ్రిడ్జ్.
ఇది లేకపోతే మేము చాలా కష్టము. ఇది వచ్చేసి మా బీరువా, నా బీరువా ఇది. నా బట్టలు, నా థింగ్స్ అన్ని దీంట్లోనే పెట్టుకుంటాను. ఈ సైడ్ వచ్చేసి ఇంకా నేను విప్పిన బట్టలన్నీ వేసుకునేదానికి ఒక బుట్ట అయితే ఉంది. సో దీంట్లో అయితే నా బట్టలన్నీ వేస్తాను. ఈ మొత్తం వచ్చేసి వాళ్ళ మా కోవిడ్ వాళ్ళ సామాన్లు ఉంటాయి దీంట్లో. అవన్నీ కనబడకుండా ఈ కర్టన్ అయితే వేసి పెట్టాము. అవన్నీ కనిపించకూడదంట మా వాళ్ళకి, కనిపించకూడదంటే కొనకుండా ఉండాలా. సో వాళ్ళు చెప్పింది మనం చేయాలి కాబట్టి అలా చేసేసాము. ఇది మా అన్న రూము. ఈ రూమ్ కొద్దిగా బాగుంటుంది, నా రూమ్ కంటే బాగుంటుంది. ఎంతైనా సీనియర్ కాబట్టి లగ్జరీనెస్ ఉండాల్సిందే. సో ఇది వచ్చేసి అన్న బట్టలు పెట్టుకునేదానికి. ఇది వచ్చేసి టీవీ మాత్రమే ఉంటుంది, దాని కనెక్షన్ అయితే ఉందిలే. అన్న అయితే మొబైల్ కనెక్ట్ చేసుకొని చూస్తాడు. ఇది అన్న బెడ్. సో బాగుంది కదా అన్నది మందానికన్నా. అక్కడ వచ్చేసి టెలిఫోన్, వాళ్ళకి ఏమైనా అవసరమైనా కూడా కాల్ చేస్తారు దానికి. అది సీసీ కెమెరా చూసేదానికి మానిటరు, కానీ ఇప్పుడు పనిచేయట్లేదు, మేము కూడా చూస్తాం కాబట్టి. సో వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే మా రోజువారీ కార్యక్రమాలు మొదలవుతాయి. సో బాగుంది కదా, మేము ఆడే వైట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి మొత్తం. సో ఇది అన్న రూమ్ అయితే 5 స్టార్ హోటల్లో లగ్జరీగా ఉంటుంది. ఎవరైనా మా రూమ్ చూస్తే నీకేం రా బాగా లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు అంటారు, కానీ ఇక్కడ తెలియదు ఎవరి పరిస్థితులు వాళ్ళకి ఎట్టుంటాయో. సో ఇవైతే మా ఐటమ్స్ మొత్తం, పర్ఫ్యూమ్ బాటిల్స్ ఇవన్నీ ఇక్కడే పెడతాము. ఇవన్నీ మా అన్న కాయిన్స్ అన్నీ కలెక్ట్ చేసి దీంట్లో పెట్టుకున్నాడు, ఎప్పుడన్నా అవసరం ఉంటాయని. దీంట్లో వచ్చేసి అన్న వస్తువులు పెట్టుకున్నాడు సపరేట్గా. సో ట్యాబ్లెట్లు, ఫోన్ కొన్నాడు, ఫోన్ బాక్స్ అన్నీ ఉన్నాయి. ఇంకొచ్చేసి ఇది మా అన్న రూము. సో బయటకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. ఇది మొత్తం మా రెండు బెడ్రూమ్లు, అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్క పక్కనే ఉంటాయి. సో మొత్తానికైతే ఇదే మా రూము, మొత్తం చూపిస్తాను చూడండి ఒకసారి. అండ్ ఇక్కడ పైన వచ్చేసి ఇది స్టోర్ అన్నమాట, అంటే మినీ స్టోర్ లాంటిది. పైన ఏదైనా వస్తువులు ఉంటే పైన పెట్టేస్తాం. లోపల ఏసీ మిషన్లు ఉన్నాయి, సెంట్రల్ ఏసీ మిషన్స్. సో ఇది మొత్తానికైతే ఈ వీడియో మన రూమ్ tour అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని.